హాయ్ అండి, నమస్తే. నేను Uma. Welcome to my channel Uma Cheppina Maata. ఈరోజు రెసిపీ వచ్చేసి తాటి బూరెలండి. చాలా స్మూత్గా నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోతాయి, అంత రుచిగా ఉంటాయి. సీజనల్గా దొరికే మన తాటి పండుతో ఇలా తాటి బూరెలు తయారు చేయండి. చేయడం చాలా సులువు, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మందికి వెళ్తుంది. రెండు తాటి పండ్లను తీసుకుని ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ నేలకేసి కొట్టుకోవాలి. ఇలా కొడితే మనకి తాటిపండు అనేది బాగా లూజ్ అయ్యి విడిపోతుంది. ఇలా పై డొప్ప తీసేసుకుని ఇలా తాటికాయల్ని గట్టిగా ప్రెస్ చేసి కొట్టుకుని అంటే చాలా ఈజీగా తొక్కలు వచ్చేస్తాయండి. ఇలా పై పెట్టి పొర లాగేస్తే మనకి చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇలా మొత్తం ఈ తొక్క అంతా కూడా తీసేసుకుని ఈ టెంకెల్ని ఒక్కొక్కటిగా తీసుకుని ఇలా ప్రెస్ చేస్తూ గట్టిగా అదిమి ఒక పక్కన పెట్టుకోవాలి. అప్పుడు మనం పేస్ట్ తీసుకునేటప్పుడు బాగా వస్తుంది పేస్టు. ఇలా సీజనల్గా దొరికే ఫ్రూట్స్ని మన పిల్లలకి పరిచయం చేయడం వల్ల హెల్త్కి చాలా మంచిది. వాటికి తాటిపండు అంటే ఏంటో కూడా తెలుస్తుంది. ఈ విధంగా తాటిపండు అన్నిటినీ తీసుకుని ఒక పక్కన పెట్టుకోవాలి. మనం ఒక ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్లో ఇలా మనం నీళ్ళు వడకట్టుకునే జల్లెడ లాంటిది, గిన్నె లాంటిది తీసుకుని అది బోర్లించి దాని మీద ఈ పేస్ట్ని తీసుకోవాలి. ఈ గిన్నె అయితే మనకి పీసులు అనేవి ఏమీ రాకుండా మంచిగా వస్తుందండి పేస్టు. చాలా క్రీమీగా ఉంటుంది పేస్టు. ఈ విధంగా తాటిపండ్లు అన్నిటిని కూడా ఇలాగా పేస్ట్ లాగా తయారు చేసుకుని దీంట్లోని సగం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇది చాలా క్రీమీగా ఉంటుందండి, చాలా జిగురుగా ఉంటుంది, చేతులకి గరిటెలకి అంటుకుపోతూ ఉంటుంది. కాబట్టి మనం దీన్ని చేత్తోనే కలుపుకోవాలి, స్పూన్తో కలుపుకోలేము. దీనికి రుచికి కొద్దిగా బెల్లం వేసుకోవాలి. తాటిపండే తీయగా ఉంటుంది, కానీ ఇంకొంచెం బెల్లం వేసుకోవాలి. ఇందులో కొద్ది కొద్దిగా బియ్యపిండి వేసుకుంటూ, కొలత అనేది ఏమీ లేదండి, మనం మెత్తగా కావాలంటే కొద్దిగా తక్కువ వేసుకోవాలి బియ్యపిండి. ఎక్కువ వేసుకున్నామంటే బియ్యపిండి గట్టిగా అయిపోతాయి. ఈ స్వీట్ని అడ్జస్ట్ చేయడానికి కొద్దిగా సాల్ట్ వేసుకుంటే మంచిగా బూరెలు అనేవి టేస్టీగా ఉంటాయి. ఈ పిండి అంతా కూడా ఈ తాటి పేస్ట్లో బాగా కలిసే వరకు కలుపుకోవాలి. చూడండి, ఈ మాత్రం లూజ్గా ఉంటే సరిపోతుంది. ఎక్కువ పిండి ఏం పట్టదండి, మరీ ఎక్కువ వేసేసుకుంటే గట్టిగా రాళ్ళలా అయిపోతాయి. ఈ విధంగా లూజ్గా కలుపుకుని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యానం పెట్టుకుని నూనె వేసుకుని నూనె వేడి చేసుకోవాలి. నూనె బాగా హీట్ అయిన తర్వాత చిన్న చిన్న బూరెలు వేసుకోవాలండి. మనం బొండల్లాగా బూరెల్లాగా పెద్దవి వేసుకోకూడదు, చిన్నగా వేసుకోవాలి తాటి బూరెలు. ఏంటి ఈ తాటి పేసం అనేది అంత బేగా ఉడకదు.
కాబట్టి చిన్న చిన్నవే వేసుకోవాలి. ఈ మాత్రం సైజులో వేసుకుంటే సరిపోతుందండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఎర్రగా వేపుకోవాలి. మీరు పెద్ద ఫ్లేమ్ మీద పెట్టేస్తే ముందు కలర్ వచ్చేస్తాయి, లోపల ఉడకవు. కాబట్టి చూసుకుని జాగ్రత్తగా లో ఫ్లేమ్ మీద అటు ఇటు ఎర్రగా కలుపుకుంటూ వేపుకోవాలి. ఇలాగ మంచిగా రంగు వచ్చిన తర్వాత బూరెలన్నింటినీ కూడా తీసేసుకుని ఈ విధంగానే మిగతా పిండిని కూడా బూరెల్లాగా వేసుకోవాలి. చేసుకోవడం చాలా సులువు అండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ బూరెలు అయితే మనకి వారం రోజులైనా పాడవు, అంత బాగుంటాయి. బయట అయితే ఒక 4-5 రోజుల వరకు ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 10 రోజుల వరకు కూడా ఉంటాయండి బూరెలు. చూస్తున్నారు కదండి, మంచిగా ఎంత బాగున్నాయో కదా, చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి ఈ బూరెలు. ఒకసారి మీరు కూడా తయారు చేయండి. తాటి బూరెల్ని మన పిల్లలకి చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.